జర్మనీలోని రోట్లింజన్ యూనివర్సిటీ, క్యాజల్ యూనివర్సిటీలతో బీటెక్, మాస్టర్స్ డిగ్రీ కోసం ఎంఓయూ చేసుకున్నట్లు తెలిపారు జేఎన్టీయూ వీసీ రిజిస్టర్లు. ఎంఓయూ విషయంలో అనవసర వార్తలను నమ్మద్దన్నారు V C professor Kishan Kumar Reddy, registrar Venkateswarlu. వదంతులపై students భయపడాల్సిన అవసరం లేదన్నారు. యూనివర్సిటీకి సంబంధించిన గత ఇరవై ఏళ్లలో ఎన్నో రకాల ఎంఓయూలు చేసుకున్నట్లు చెప్పారు. జేఎన్టీయూ నుంచి జర్మనీలోని రోట్లింజన్ వర్సిటీలో చదివే విద్యార్థులు పూర్తి బాధ్యత తమదేనన్నారు రిజిస్టర్ వెంకటేశ్వర్లు.
జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీకి ఎంఓయు కోర్సెస్ చేసుకోవడం అనేది కొత్త కాదు. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి డిఫరెంట్ ఎంఓయూస్ ఉన్నాయి. యాజ్ ఆఫ్ now మన దగ్గర సిక్స్ ఇంటర్నేషనల్ ఎంఓయూస్ నడుస్తున్నాయండి. యుఎస్ఏ, యూరప్, తర్వాత వెరీ రీసెంట్ గా మనము జర్మనీ తోటి జర్మన్లో ఉన్నటువంటి రౌట్లింగ్టన్ యూనివర్సిటీ, క్యాసెల్ యూనివర్సిటీ, ఈ రెండు యూనివర్సిటీస్ తోటి బీటెక్ ప్లస్ పీజీ అంటే బీటెక్ ప్లస్ ఎంఎస్ అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ లో ఒకటి, తర్వాత ఎనర్జీ సిస్టమ్ లో క్యాసెల్ యూనివర్సిటీ తోటి ఒకటి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాని మీద రకరకాల పుకార్లు కానీ రకరకాల అన్నెసరీ థింగ్స్ వచ్చి స్టూడెంట్స్ మెయిన్ గా కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్టూడెంట్స్ పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ ని క్లారిఫై చేయడం కోసమే ఈ స్పెసిఫిక్ గా ఈ మీటింగ్ పెట్టినామండి. ఈ మీటింగ్ లో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ రౌట్లింగ్టన్ యూనివర్సిటీ అనేది వన్ ఆఫ్ the మంచి యూనివర్సిటీ, ఉన్న వాటిల్లో స్టాండర్డ్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో బీటెక్ ప్లస్ పీజీ మనము త్రీ ఇయర్స్ మన జేఎన్టీలో చదువుతారు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ జర్మనీలో చదువుతారండి. జర్మన్ యూనివర్సిటీ పీజీ ఇస్తుంది, జేఎన్టీయూ హైదరాబాద్ గ్రాడ్యుయేషన్ ఇస్తుందండి. ఇది ఫస్ట్ పాయింట్. పీజీ వచ్చేసరికి క్యాసెల్ యూనివర్సిటీ తోటి అది three plus one plus one and half అండి. అంటే ఒక సెమిస్టర్ మన దగ్గర చదువుతారు స్టూడెంట్స్, ఆ వన్ అండ్ హాఫ్ సెమిస్టర్ తీసుకెళ్లి క్యాసెల్ యూనివర్సిటీలో చదువుతారు. Three semesters, I mean one and half అంటే త్రీ సెమిస్టర్స్ అక్కడ చదువుతారండి. సో బేసికల్ గా అది కూడా చాలా మంచి కోర్స్. ఈ రెండు కోర్సెస్ చాలా మంచివండి. J J N T U hundred percent guarantee ఇస్తుంది ఈ కోర్సెస్ కి. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎలాంటి అనుమానాలు ఉన్నా you you are welcome to address the ఏదైనా ఇష్యూస్ ఉంటే రండి మా దగ్గరికి, క్లారిఫై చేస్తాము మొత్తం మీకు. మా ఎంఓయూని కూడా వెబ్సైట్ లో పెడుతున్నామండి.